టవర్ టైగర్ బిల్డింగ్ అయితే మొత్తం ఒక పక్క సగం మొత్తం ఫైర్ అయ్యి మొత్తం బిల్డింగ్ మొత్తం కాలిపోవడం జరిగింది. వస్తలేదు అండ్ ఆ లైట్లు కూడా వస్తలేవు. ఏంది? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే లొకేషన్ అయితే ఏసీ ఖరాబ్ అయిపోయింది ఉండి క్యాబిన్లో. చూసారుగా, పైన ఉంది ఏసీ, నిన్న ఖరాబ్ అయిపోయింది. వాళ్ళకి ఏంటంటే మెయింటెనెన్స్ వాళ్ళకైతే కంప్లైంట్ ఇచ్చిన వస్తున్నారు, ఇంకా రాలేరు. మరి ఘోరంగా అయితే ఉబ్బర వస్తుంది ఇలా. ఇక బయట అది ఉంది కదా అంబ్రెల్లా గొడుగు లాంటిది, దాని కింద కూర్చున్న చైర్ వేసుకుని, ఇక్కడ చైర్ ఉంటుంది. ఇక బటన్ ఆన్ చేస్తే ఇక్కడ వస్తలేదు. ఇగో రిమోట్ కూడా అండ్ ఆ లైట్లు కూడా వస్తలేవు. ఏంది నంబర్స్, ఇది కూడా రిమోట్ కూడా పనిచేస్తలేదు చెప్పిన ఆల్రెడీ. ఇక మరి ఇవాళ వస్తా రేపు రేపు వస్తుంది అది. కాకపోతే ఇలా చల్లగా ఉండేది, ఏసీలో ఉండి బయట కూర్చుందామని కూర్చుంటే మొత్తానికైతే ఉబ్బర వస్తుంది. అందరు ఎండకి ఎట్లా పని చేస్తారో తెలియదు. ఇగో ఎండకైతే పని చేస్తారు కొందరు, ఆయన కూడా. ఇక ఫోన్ ఛార్జింగ్ పెడదామన్నా కూడా ఫోన్ అయితే హీట్ ఎక్కింది, బాగా హీట్ ఎక్కింది. ఛార్జింగ్ కూడా ఎక్కువ పెడతలేను. మొత్తానికి ఇట్లా మరీ ఘోరంగా ఉంది లోపల. ఇగో లోపలికి వస్తేనే చెమటలు కడుతున్నాయి. లోపల కొంచెం బయటికి వెళ్తే కొంచెం చల్లగాలి వస్తుంది కాబట్టి బయట కూర్చోవచ్చు. ఇక్కడ చైర్ ఉన్నది, ఆ చైర్లో కూర్చుంటా. ఇంకోటి విషయం ఏంటంటే మన గుజరాత్లో air India flight అయితే క్రాష్ అవ్వడం జరిగింది కదా, చాలామంది చనిపో చనిపోవడం జరిగింది, రెండు వందల నలభై మూడు. దాంతోపాటు తెల్లారే మా లొకేషన్లో dubai Marina Marina లొకేషన్లో టైగర్ టవర్ టైగర్ బిల్డింగ్ అయితే మొత్తం ఒక పక్క సగం మొత్తం ఫైర్ అయ్యి మొత్తం బిల్డింగ్ మొత్తం కాలిపోవడం జరిగింది. అందులో అందరైతే నో ఇంజరీస్ అని చెప్పడం జరిగింది. అంటే ఎవరికి గాయాలు కాలేవు, ఎవరికైతే ఏం అంటే మొత్తం సేఫ్టీతోనైతే బయటపడడం జరిగింది. లోపలైతే బిల్డింగ్లో మొత్తం బిల్డింగ్ మొత్తం సగం అంతా కాలిపోయింది. అది ఈరోజు శనివారం పొద్దున రెండు ఇరవై ఆరుకి జరిగిన సంఘటన. ఏందో మొన్న అలా జరిగింది గుజరాత్లో, టేకప్ అయిన ఫ్లైట్ అయితే అలా కుప్పకూలిపోయి చాలామంది చనిపోయారు. జరిగిన ఒక రోజుకే ఇక్కడ పొద్దున శనివారం పొద్దున్న రెండు గంటల ఇరవై ఆరుకి అయితే మరీనా దుబాయ్ మరీనా దుబాయ్లో అయితే టైగర్ బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ ఉంటుంది, మొత్తం కాలిపోవడం జరిగింది. ఎవరికి గాయాలు కాలేవు. చూసారా ఏ క్షణం ఎట్లా జరుగుతుంది ఏం అర్థమవుతలేదు, ఎక్కడ ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. అక్కడ ఫ్లైట్ ఇక్కడ బిల్డింగ్ కాలిపోవడం జరిగింది దుబాయ్లో. ఈ విధంగా ఉంటుంది. ఎటువంటి దుబాయ్ అనేది బయటకు చెప్పనిది, సేఫ్టీ చూసుకుంటుంది. చేరు బయట చేరు, ఈ వాటర్ బాటిల్ కొనుక్కోటి.
లోపల వచ్చేసి నీళ్ళు కూడా గరం అయిపోయినాయి. ఇక చల్లటి నీళ్ళు తీసుకున్నది. ఇది వచ్చేసి రెండున్నర దరమ్స్, యాభై రూపాయలు ఇంటికాడ. ఓకే, ఇక షర్ట్ మొత్తం తడిసిపోయింది అంగి లోపల నుండి ఉడికే. ఈ విధంగా అయితే బయట పని చేయాలండి. అలా ఇగో గొడుగున్నది, దీని కింద చైర్ వేసుకుని కూర్చున్నాయి. తెలియాలి ఇలా నైట్లో వచ్చేది తెలియదు, రేపు వచ్చేది తెలియదు. రెండు రోజులు వచ్చి ఏదో ఏసీ రిపేర్ చేస్తారు. ఈ విధంగా ఉంది ఈ సిచ్యువేషన్ అయితే. చెమటలు బాగా ఘోరంగా కడుతున్నాయి. ఈ చెమటలు కా ఇంకా వేడెందుకు అవుతుందంటే ఆడ ఏదో బిల్డింగ్ కాలిపోయిందో బిల్డింగ్ కాడ మొత్తం పొగలు బయటికి వెళ్ళినాయి. మొత్తం పెద్ద పెద్ద మంటలతో ఫైర్ అవడంతో మొత్తం ఈ ఇక్కడున్న సిటీ మొత్తం బాగా హీటెక్కింది అనమాట. మొత్తం ఘోరంగా హీటెక్కడం జరిగింది. పొద్దునైతే నేను వెనకాల ఉన్న లాస్ట్ అక్కడ బిల్డింగ్ కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద టవర్స్, హోటల్స్. అక్కడ నుంచి అక్కడ మంటలు అయితే ఇక్కడ కనిపించినాయి. ఇక్కడ మంటలు ఇక్కడ నుంచి చూస్తే మొత్తం పొగలు పెద్ద మొత్తంలో అయితే ఏర్పడడం జరిగింది. అక్కడ నుంచి పొద్దున వచ్చినాం, ఇప్పుడు మంటలు మొత్తం మారిపోయినాయి. పదకొండున్నరకైతే పొగలైతే బయటకు వెళ్ళడం జరిగింది, చూసినాం. కాకపోతే సేఫ్టీకి అయితే అందరూ బయటపడ్డారు, ఎవరికైతే ఏం గాయాలు ఏం ఏమైతే కాలేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వీడియో ఈరోజు. ఓకేనా, బాయ్ మరి.